బిర్యానీ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది బిర్యానీ.
బిర్యానీకి కావాల్సిన సామాన్లన్నీ తయారు చేసాను. ఇదిగోండి బియ్యం, రైస్ ఏమో ఇది ఇచ్చారు. ఇదేమో బిర్యానీ సామాను, ఇదేమో పలావ్ చేసుకోవాలంటే బిర్యానీ సామాను ఉండాలి కదా. ఇది బిర్యానీ ఆకు, ఇదే మసాలా, ఇదేమో అల్లం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసి పక్కన పెట్టాను. రెడీ చేసుకుంటాను నేను, తయారు చేసి పెట్టేసుకుందాం. సామాన్లు ఇలా తయారు చేసి పెట్టుకుంటే ముందు పని ఈజీగా అయిపోద్ది కదా. అలాగే కొంచెం వెనపూస కూడా వేసుకుంటే బాగుంటుంది. బిర్యానీ సామాన్లు వేసేస్తాను ఇందులో. ఇలా నూనె అలా మరిగేటప్పుడు వేసుకోవాలి. కొంచెం అటు ఇటు కలిపి మసాలా కూడా వేసేసుకోవాలి. నూనె కాగేటప్పుడు అన్నీ వేసుకోవాలండి ముందు. కొంచెం అల్లం పేస్టు, వేసుకొని ముందు కలుపుకోవాలంట. చికెన్ అయితే ఎలా ఉడుకుతుంది. చికెన్ ఉడికిన తర్వాత మనం బిర్యానీ తయారు చేసుకోవాలి. ఇలా ఉడకనివ్వాలి బాగాను. ఉప్పు కారం మసాలా అన్నీ వేసేసి ఇలా ఉడకపెట్టేస్తే బిర్యానీలో బాగుంటుంది. రెడీ అయిపోయింది, ఉడికిపోయింది బాగాను చికెను. ఇలా ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకు వేసుకోవాలి. ఇదిగోండి, ఇవి వేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ రాదు. అలాగే కొంచెం నిమ్మముక్కు కూడా వేసుకోవచ్చు. నిమ్మముక్కు కూడా వేస్తే బాగుంటుంది అన్నమాట. ఇలా వేపుకుంటూ ఉండాలండి. వేపిన తర్వాత కొంచెం బియ్యం కూడా కడిగేసి పెడతాను. వేగిందండి. ఇప్పుడు నీళ్ళు పోసేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా మనం ఒక గిన్నె రైస్ తీసుకుంటే 2 గిన్నెల నీళ్ళు పోసుకోవాలి. ఒక గిన్నె పోసేస్తాను. నీళ్ళు మరుగుతున్నాయి ఇంకా బిర్యానీకి. అవి నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం. ఇంకా కేజీ మాంసానికి చికెన్కి 3 కేజీన్నర బియ్యం సరిపోతాయి. చికెన్ ఎక్కువ కావాలనుకుంటే తగ్గించి పోసుకోవచ్చు బియ్యం, మన ఇష్టం అది. వాళ్ళకైతే కేజీ బియ్యానికి కేజీ చికెన్. అలాగంటే మసాలా సామాన్ కూడా వాళ్ళకి కట్టించేస్తారు. కేజీ చికెన్కి మసాలా ఎంత పడుతుందంటే వాళ్ళే కట్టించేస్తారు షాప్ వాళ్ళు. మేము రైస్ వేసేసుకుంటున్నాం కదా, రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మూత పెట్టేసి అప్పుడు సో మళ్ళీ సాల్ట్ ఎంత సరిపోయిందో చూసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం ఇలా తిప్పుకోవాలి అటు ఇటును. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఇంకో 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలాగా ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇలా ఉడుకుతుంది రైస్. ఇలా కొంచెం ఉడకనిచ్చిన తర్వాత మనం చికెన్ వేసుకోవాలి. నూనె వేస్తున్నాను. మనం ఆయిల్ వేసేసుకుని ఉంది కదా చికెన్ ఉడకబెట్టేసింది, ఇలా వేసుకోవాలి. మనం ఇలా ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ సరిపోయింది లేదో కూడా చూసుకోవాలి. బిర్యానీ బాగుందో. చాలా బాగా వచ్చింది బిర్యానీ. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినేస్తున్నాను. చూడండి, ముక్కలు అవి వేసుకున్నాను. ఎలా ఉందో చూద్దాం తిని. బిర్యానీ రెడీ అయింది. ఇంకా టేస్ట్ చూస్తాను ఎలా వచ్చిందో. మళ్ళీ ముక్కలు అవి పెద్ద వేసాను, పెద్ద ముక్కలు కొట్టించాను అనమాట. చాలా బాగా వచ్చింది బిర్యానీ, చాలా బాగుంది. ఈ ముక్కలు ఈ చికెన్ లేకపోతే మనం బిర్యానీ తినలేము. చికెన్ ఉండాలి, లేదా మటన్ ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి అలాగా, ఓకేనా? బిర్యానీ బాగుందో. బిర్యానీ బాగుందో.